అందరికీ నమస్కారం. నా పేరు రమ. నువ్వే కావాలి ఇరవై రెండవ భాగం. రచయిత జానకి గారు. గీత గారు కొంచెం నోరు తగ్గించి మాట్లాడండి, నాకు వినిపిస్తోంది. చూసావమ్మా, నేను చెప్పానా వీడికి పొగరెక్కువని, నన్ను చూస్తూ ఉంటే ఇలాగే మాట్లాడుతూ ఉంటాడని, అందుకే నేను రాను అన్నాను. కానీ దొంగ సచ్చినోడు నేను రావడం అన్నీ తెలిసిపోతాయి వీడికి. ఏమైనా చుట్టూ కళ్ళున్నాయేంటో నాకు అర్థం కాదు అని ముఖాన్ని పక్కకు తిప్పుకుంటుంది గీత. అవును, ఎవరి గురించి నాకు ఎక్కువ ఆలోచన ఉండదు, కానీ నువ్వెక్కడున్నావా అని నా చుట్టూ కళ్ళు ఉంటాయి కదా, అయినా వచ్చిన దానివి లోపలికి రాకుండా డోర్ దగ్గర ఎందుకు నిలబడి ఉన్నావని సూటిగా గీత వైపే చూసి అడుగుతాడు రిషి. నువ్వు నోరు మూసుకొని రెస్ట్ తీసుకో, నన్ను విసిగించకు. అయినా నీ హెల్త్ బాగాలేదు, అయినా సరే నీ ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతూనే ఉంటావా? డాక్టర్ గారు నీకు చెప్పలేదా ఎక్కువగా మాట్లాడకని? రిషి, నువ్వు ఉన్నప్పుడు నా నోటికి తాళం వేయలేవులే, కానీ ఇక్కడ అమ్మ మధు అన్నయ్య ఉన్నారు, కొంచెం కంట్రోల్లో ఉండు రిషి అని నవ్వుతూ చెప్తుంది. అమ్మయ్య, ఇప్పటికైనా నవ్వావా నా తల్లి, ఇందాక నుంచి ఎంత ట్రై చేస్తున్నాను, ఆ ముఖమేంటి అలా పీక్కుపోయింది. ఒరే రాత్రి కదా నా రూమ్ నుంచి బయటకు వచ్చావు, ఇంతలోనే నేను చిక్కుపోయినా ఏంటి నీకు అని అంటూ కోపంగా చూస్తుంది గీత. తల కొట్టుకుంటూ రిషి, ఒసే మీ అమ్మ మధు ఉన్నారు, రోజు నీ రూమ్కి వస్తున్నానని ఇప్పుడే చెప్పాలా? గీత ఏం మాట్లాడిందో అర్థమై నాలుక కరుచుకొని సారీ సారీ నాకు పనుందని బయటకు వెళ్ళిపోతుంది. సారీ ఆంటీ, మీకు తెలియకుండా గీత రూమ్లోకి వెళ్తున్నానని తలదించుకుంటాడు రిషి. ఇలా ఒక అబ్బాయి ఒక అమ్మాయి రూమ్లోకి వెళ్తున్నారంటే ఏ తల్లిదండ్రులకైనా కోపం వస్తుంది, కానీ నాకు కోపం రాదు. ఎందుకో తెలుసా? నీ వల్ల నా కూతురు సంతోషంగా ఉంటుంది అని భువన కళ్ళల్లో కన్నీళ్లు వస్తూ ఉంటే, ఆంటీ ఇప్పుడు ఏమైందని ఎందుకు ఏడుస్తున్నారు మీరు? ఏమీ లేదు రిషి, ఒకవేళ తను తెలుసో తెలియక ఏమైనా తప్పు చేసి ఉంటే క్షమించు బాబు అని రెండు చేతులు జోడించి నమస్కారం పెడుతుంది. కానీ నువ్వు తనని దూరం పెట్టకు, మళ్ళీ తను ఒంటరితనాన్ని భరించలేదు. మీరు పెద్దవాళ్ళంటీ, మీరు మమ్మల్ని దీవించాలి, కానీ ఇలా నమస్కారం చేయకండి ఎప్పుడు. నేను చెప్తున్నాను, గీతను ఎప్పటికీ నేను వదులుకోను. మధు మనసులో ఈ మాట చాలురా, కానీ గీత గతం తెలిస్తే నువ్వు ఇలా మాటిస్తావా? నాకైతే ఏమీ అర్థం కావడం లేదని తన మనసులో బాధపడుతూ ఉంటాడు. హలో డాక్టర్ అంకుల్, ఏంటి అలా నిలబడిపోయారు? అసలు ఏమనుకుంటున్నావు రిషి నువ్వు? అప్పుడే బాగున్నానని నీకు నువ్వే అనుకుంటున్నావా ఇలా మాట్లాడిస్తున్నావు? నీకు ఆల్రెడీ నేను చెప్పాను కదా నువ్వు ఎక్కువ మాట్లాడకూడదని, రెస్ట్ తీసుకోవాలని ఎప్పటి నుంచో చూస్తున్నా, అలా మాట్లాడుతూనే ఉన్నావు. నీకు బ్రెయిన్కి ఆపరేషన్ అయింది, ఆ విషయం అర్థమవుతుందా? అది గుర్తుందా లేదా? గుర్తుంది అంకుల్ అని నొప్పి కూడా వస్తోంది. మరి ఎందుకు అలా మాట్లాడుతున్నావు? కుట్లు పగిలిపోతాయి, మళ్ళీ సర్జరీ అంటే చాలా కష్టం. నువ్వు ఎంత మాట్లాడకుండా ఉంటే నీకు అంత మంచిది. ఒక డాక్టర్గా నేను చెప్పేంత వరకు చెప్తాను అంతే, బాధ్యత నీకు కూడా ఉండాలి కదా అని డాక్టర్ రిషి వైపు చూసి చెప్తాడు. అటు పక్కనున్న గీతను చూసి, ఇదంతా నీ పనా? నేను అప్పుడే అనుకున్నా నేను బయటికి వెళ్ళేటప్పుడే ఇలా డాక్టర్ని తీసుకొచ్చి నన్ను ఇరికిస్తావని. చెప్తా ఉండు నీ పని అని. నేను నార్మల్ అవ్వాలి, నిన్ను బెడ్రూమ్లో పెట్టి అస్సలు వదిలిపెట్టే ఛాన్సే ఉండదు, కేకలు అరుపులు అర్పిస్తాను, రిషి అంటే ఏంటో చూపిస్తాను అనుకుంటాడు మనసులో.
గీత రిషిని మనసులో ఏమనుకున్నాడో అర్థం చేసుకొని, నువ్వు నన్ను ఏమీ చేయలేవు, అయినా ఇదంతా నా వల్ల, నన్ను ప్రేమిస్తున్నావు, ఇప్పుడు నీ పరిస్థితికి వచ్చావు, నీకెన్నిసార్లు చెప్పినా ఎందుకు అర్థం కాదు రిషి, నా జీవితం గురించి తెలిస్తే నువ్వు ఏమైపోతావో అని నాకు భయమేస్తోందని తన మనసులో ఏడుస్తూ ఉంటుంది గీత. ఆంటీ ఆ బాబు చెప్పు కూర్చోండి. లేదు బాబు, మేము ఇంటికి వెళ్తాం, ఇంకా అంకుల్ రాలేదా అని రిషి అడుగుతాడు. లేదు బాబు, ఆయన వచ్చారు, తను బయటికి వెళ్ళారు, నువ్వు హాస్పిటల్లో ఉన్నావని తెలిసి చూడ్డానికే వచ్చాను అని భువన చెప్తుంది రిషితో. నువ్వు రెస్ట్ తీసుకో రిషి, ఎక్కువగా ఆలోచించకు సరేనా, జాగ్రత్తగా ఉండని భువన అంటూ ఉంటే, అలాంటి మాటలు ఏం చెప్పకండి భువన గారు అని లక్ష్మి నవ్వుతూ ఉంటే భువన నవ్వుతూ, భలే మాట్లాడుతున్నారే లక్ష్మి గారు, తను మీ అబ్బాయి, ఆ విషయం మర్చిపోతున్నారని అంటుంది భువన. వాడు నా కొడుకు అని నాకు తెలుసు భువన గారు, కానీ వాడు ఎవరి మాట వినడు, పైగా ఇలాంటి ప్రమాదాలు తెచ్చుకొని ఇదిగో నన్ను ఏడిపిస్తూ ఉంటాడు, నాకు ఏడవడం చేత కాదని కన్నీళ్ళు తెప్పించడానికే ప్రయత్నం చేస్తూ ఉంటాడు, వీడు మామూలోడు కాదు, పైకి కనిపించేంత ఎదవ అని తిడుతుంది లక్ష్మి నవ్వుతూ. రిషి చాలేమ్మా, మరి ఎక్కువ పొగిడేస్తున్నావు, ఈ అమ్మాయిని చూసి నేర్చుకోరా ఎంత రెస్పాన్సిబిలిటీగా ఉంటుందో, నీ కోసం ఎంతగా ఏడ్చిందో తెలుసా అని చెప్తూ ఉంటే లక్ష్మి, గీత ఆంటీ మీరు మరేదో ఏదేదో అంటున్నారు, తన ఫ్రెండ్ నా స్థానంలో ఇంకొకరు ఉన్నా కూడా నేను అలాగే రియాక్ట్ అయ్యేదానని చెప్తూ ఉంటే రిషి, అవునమ్మా వేరే వాళ్ళు ఉంటే కూడా ఇలాగే రియాక్ట్ అవుతారు మేడం గారు, ఎందుకంటే ఆవిడది మామూలు హృదయం కాదు కదా, ఎవరికీ లేని హృదయం, ప్రేమించే వాళ్ళని పట్టించుకోదు, వాళ్ళ మనసును గాయపరుస్తూ ఉంటారు గీత గారు, అందులోనూ నేషనల్ అవార్డు ఇవ్వాలమ్మా అని రిషి అంటూ ఉంటే అందుకు కన్నీళ్లతో గీత పక్కకు తిరిగి, అవును నాలాంటి మనిషి ఎక్కడా కూడా ఉండదు, ఎవరు ఉండరు, ఉండలేరు కూడా అని అక్కడి నుంచి బాధగా పరిగెత్తుకుంటూ బయటికి వచ్చేస్తుంది. అసలు నీకు బుద్ధుందా, తనని ఎందుకు అలా ఏడిపిస్తూ ఉంటావు? అమ్మా నేనేమన్నాను, సరదాగేదో అంటే. సారీ భువన గారు, వాడికి ఏదో తెలియకలా మాట్లాడేశాడు, పర్వాలేదులే చిన్నపిల్లలు కదా, వాళ్ళకేం తెలియదు, మనసులో ఒకటి బయటకు ఒకటి అనడం వాళ్ళకి తెలియదు కదా లక్ష్మి గారు, నేనేం పట్టించుకోలేదు సరేనా, నేను వెళ్తున్నానని భువన అక్కడి నుంచి బయటకు వచ్చేస్తుంది. మనసులో మధు, ఒరే గీత గురించి నీకు తెలిస్తే నువ్వు ఇలా మాట్లాడవు, తన మనసు ఎన్ని ముక్కలైపోయిందో మీకు ఎవరికి తెలియదురా, తన గతం గురించి తెలిస్తే నువ్వేమైపోతావో అని నాకు భయమేస్తుందిరా అని లక్ష్మి వైపు మధు చూస్తూ ఉంటాడు. లక్ష్మి ఇప్పుడు ఏం మాట్లాడకు మధు అని కళ్ళతో సైగ చేస్తుంది. గీత తన రూమ్లో మంచం మీద కూర్చొని ఏడుస్తుంది. ఎందుకు నన్ను పుట్టించావు, ఎందుకు రిషికి దగ్గర చేస్తావు, ఎందుకు ఇప్పుడు నన్ను ఇంత బాధ పెడుతున్నావు, రిషి ప్రేమిస్తున్నాడని తెలిసిన నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని చెప్పలేని పరిస్థితి నాది, ఏ ఆడపిల్లకి జరగలేనిది నాకు జరిగింది, అది జీ నా జీవితంలో నేను మర్చిపోలేను, మర్చిపోదామని ప్రయత్నం చేసినా అది నా మనసును పదే పదే గాయం చేస్తోంది, ఎవరికి చెప్పుకుంటే నా బాధ తగ్గుతుంది అని అనుకుంటూ ఏడుస్తూ ఉన్న గీతను చూసి భువన అమ్మా గీత అని అంటూ దగ్గరికి వచ్చి తల మీద చెయ్యి వేస్తూ తనకేదో తెలియక అలా మాట్లాడాడు, నువ్వేం పట్టించుకోకమ్మా అని అంటూ ఓదారుస్తూ ఉంటుంది భువన. గీత మంచం మీద నుండి లేచి, అమ్మా నన్ను ఎందుకు కన్నావు, ఎందుకు ఈ ఊరు వచ్చావని తనను కౌగిలించుకుని ఏడుస్తుంది. ఎవరికి ఎప్పుడు ఎవరితో ముడిపెట్టాలో ఆ భగవంతుడికి అన్నీ తెలుసమ్మా, మీ ఇద్దరిది ఏ జన్మలో బంధము ఈ జన్మలో ఇలా కలిశారు అని అంటూ ఉంటే అమ్మా అని గట్టిగా అరుస్తుంది గీత. అన్నీ నీకు తెలుసు, నువ్వు ఇలా మాట్లాడడం కరెక్ట్ కాదు, రిషికి ఏం తెలియక నన్ను ప్రేమిస్తున్నాడు, తనకి చెప్పు మా అమ్మాయి నీకు కరెక్ట్ కాదని. అలాగే చెప్తానులే గీత, ముందు నువ్వు కన్నీళ్ళు తుడుచుకో, మీ డాడీ వస్తే నిన్ను ఇలా చూస్తే బాధపడతారని భాగ్య అంటూ ఉంటే, సరే నువ్వే ఇలా మాట్లాడుతున్నావమ్మా అని మనసులో బాధపడుతూ ఉంటుంది గీత. ఒరే రాకేష్, ఇదేంట్రా కుక్కతో ఆడుకుంటున్నావు? కోపంగా రాకేష్, దాని పేరు కుక్క కాదురా, దాని పేరు జిన్ని. ఇప్పుడు నీ మీద వదిలేశాననుకో నిన్ను ఏ ముక్కకా ముక్క కొరుక్కొని నమలేస్తుంది, దాన్ని ఎప్పుడు కుక్కని అనకు అని యాటిట్యూడ్గా చెప్తాడు రాకేష్. సారీరా, నాకు తెలియదు కదా నువ్వు దీన్ని ఇంత ప్రేమగా చూసుకుంటున్నావని అని అంకిత్ అంటాడు. నాకు ఇష్టమైనవి మూడే మూడురా, అవేంటో తెలుసా? ఒకటి మా తాతయ్య, రెండు ఇదిగో ఇది, ఇంకోటి నా ప్రాణం, మూడోది నీకు చెప్పకూడదని చెప్పడం లేదు కానీ గీత, my sweet heart అని తనలో తనే నవ్వుకుంటూ మురిసిపోతాడు రాకేష్. నువ్వు ఇలా మురిసిపోతూనే ఉండు, అక్కడ రిషిగాడు బ్రతికిపోయాడు, ఆ విషయం నీకు తెలుసా అని అంకిత్ రాజేష్తో అంటాడు. ఒక్కసారిగా కుర్చీలో కూర్చున్న రాకేష్ కోపంతో రగిలిపోతూ, వాడు ఇంకా చచ్చిపోలేదా అని కోపంగా అంకిత్ షర్ట్ పట్టుకుని అడుగుతాడు. లేదురా మామ, వాడు చస్తాడేమో అనుకున్నాం కానీ వాడు చావకుండా బ్రతికించింది ఎవరో తెలుసా? నువ్వు ప్రాణమని అనుకుంటున్నావు కదా, ఆ ప్రాణం రక్తదానం చేసిందంట అని అంకిత్ చెప్తూ ఉంటే, ఏంట్రా నువ్వు అంటోందని కోపంగా రాకేష్ అడుగుతాడు. నిజంరా, కాలేజ్లో అంతా కూడా ఇదే టాపిక్ మాట్లాడుకుంటున్నారు, అయినా నువ్వు ఈరోజు కాలేజ్కి రాలేదు కదా, నీకేం తెలుస్తుందిలే వాటి గొడవ అని అంకిత్ అంటాడు. నేను నిన్ను ప్రేమిస్తున్నాననే విషయం తెలిసి కూడా వాడికి ప్రాణదానం చేస్తావా గీత? ఇప్పుడు గీత ఎక్కడ ఉందిరా అని అంకిత్ని అడుగుతాడు కోపంగా రాకేష్. ఇంటి దగ్గర ఉన్నట్లుందిరా అంటే ఇంటి దగ్గర ఉందో లేదో నీకు కూడా పూర్తిగా తెలియదన్నమాట, అంతేనా అంకిత్? అంకిత్ తలదించుకుంటూ, మరి మాకేం తెలుస్తుందిరా, అయినా నీకు మా మీద కోపం వస్తుంది కానీ ఆ గీత మీద మాత్రం ఎందుకురా నీకు కోపం రాదురా? దానివల్లే కదా ఆ రిషిగాడు బ్రతికాడు, ఆ విషయాన్ని నువ్వు అలా ఎలా మర్చిపోతున్నావని అంకిత్ అంటాడు. ఒక్కసారి నా చేతిలో చావు దగ్గర వరకు వెళ్ళాడు, ఒక్కసారంటే గీత కాపాడింది, ప్రతిసారి గీత కాపాడుతుందా ఏంటి అని రాకేష్ నవ్వుతూ జెనీ ముద్దు పెట్టుకొని, జెనీ నీకు ఒక విషయం చెప్పాలి, నేను ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నా, తను చాలా అందంగా ఉంటుంది, త్వరలో నీకు పరిచయం చేస్తానని ఆ కుక్క జెనీతో అంటాడు రాకేష్. అది ఆనందంతో రాకేష్కి షేక్ హ్యాండ్ ఇస్తుంది. నా ప్రేమకు నువ్వు కూడా సపోర్ట్ చేస్తున్నావా జెనీ అని ఆ కుక్కని ముద్దు పెట్టుకొని బైక్ స్టార్ట్ చేసి గీత వాళ్ళ ఇంటికి బయలుదేరుతాడు రాకేష్. ఏంట్రా రిషి అంతగా ఆలోచిస్తున్నావు? ఏమీ లేదురా. మరి ఏమీ లేనప్పుడు ఎందుకురా అంత ఆలోచించడం, రెస్ట్ తీసుకో అని మధు అంటూ ఉంటే, కాదురా నన్ను కొట్టిన వాళ్ళు ఎవరా అని ఆలోచిస్తున్నాను. మధు ఆశ్చర్యపోతూ, ఏంట్రా నువ్వు అంటోంది, నీకు అయ్యింది యాక్సిడెంట్ అయితే కొట్టారంటావేంట్రా, నీకేమైనా పిచ్చి పట్టిందేంటి అని కోపంగా అంటాడు మధు. ఒరేయ్ నేను తాగేసేమీ లేను కదరా, నన్ను టార్గెట్ చేసి కావాలని కొట్టారు, అది కూడా ఎవరో ఏంటో నాకు తెలియడం లేదు, తెలిసిన రోజున నా చేతుల్లో వాళ్ళకు ఉంటుందిరా, కుక్క కూడా వాళ్ళని చూసి జాలి పడదు, అలా ఉంటుంది నా చేతిలో వాళ్ళకి, నేను ఇచ్చే ట్రీట్మెంట్కి వాళ్ళు అలా అయిపోతారని రిషి అంటూ ఉంటే, మధు వీడికి ఏమైంది అంటే వీడికి అసలు యాక్సిడెంట్ అవ్వలేదా, మరి వీడిని ఎవరు కొట్టుంటారు అని తనలో తనే మనసులో అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటాడు. ఒకవేళ రాకేష్ కాదు కదా అని మధు భయపడుతూ ఉంటాడు. ఏంట్రా మధు అంత ఆలోచిస్తున్నావు? అదేమీ లేదురా, నీకు యాక్సిడెంట్ అయింది, ఏదో కొట్టారని నువ్వు భ్రమపడుతున్నావు అంతే. నోరు మూసుకుని రెస్ట్ తీసుకో, పిచ్చి పిచ్చి ఆలోచనలు ఏమీ చెయ్యకు, అర్థమవుతుందా? ముందే నీకు చాలా ప్రమాదం తప్పి మళ్ళీ ఏదో ఒక మనిషిలాగా ఉన్నావు, మళ్ళీ ప్రమాదాల్ని కొని తెచ్చుకోకురా. నీ వల్ల గీత కూడా చాలా బాధపడుతోందిరా. నా మీద ప్రేమ లేదు కదా, తను ఎందుకంతలా బాధపడుతోంది? అలా ఇలా అయినందుకు చాలా ఆనందపడే ఉంటుంది. పైగా నాలా ఎవరన్నా తను అలాగే రియాక్ట్ అవుతుందని చెప్తుంది కదరా, అలాంటప్పుడు నాకేమైతే తనకెందుకు అని కొంచెం కఠినంగానే మాట్లాడతాడు రిషి. తను పడే బాధ నీకు అర్థం కాదులేరా అని మధు అంటే, అవునరా తను పడే బాధ నాకు అర్థం కాదు, కానీ నన్ను ఎంత బాధ పెడుతుందో ఒక్కసారైనా ఆలోచించావా? నిన్న కాక మొన్న పరిచయమైన అమ్మాయి గురించి అంతగా ఆలోచిస్తున్నావే నువ్వు. నా మనసు ఏంటో నేనేంటో నీకు తెలియదా మధు అని రిషి కోపంగా అంటాడు. ఇప్పుడు ఎందుకురా నువ్వు అంతగా కోపడుతూ ఉన్నావు? నువ్వు లేకపోతేనేంటి, నువ్వు మాట్లాడే మాటలేంటి, ఎందుకంత సీరియస్ అయిపోతున్నావు? ముందు రెస్ట్ తీసుకో అని కోపంగా మధు అంటాడు. లేదురా నాకు ఇప్పుడు తెలియాలి అని అంటాడు రిషి. కథ ఇంకా ఉంది. గీత గతం గురించి తెలిసిన మధు మరి ఆ గతం ఏంటో రిషికి చెప్తాడా? రిషి గీతలు విడిపోతారా లేక కలిసి ఉంటారా తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. Thank you so much for watching.